ఈరోజు as a part of government surrender cum rehabilitation policy, Noopa Bhima alias Sanju, Cherla mandal, Kothagudem district, ఆయన A section commander of second C R C C P I Maoist party మరియు అతని భార్య Soni, A C M cadre, second C R second C R C C P I Maoist party. They have surrendered before us in order to join the mainstream and lead a normal peaceful life. Noopa Bhima అనే అతను టూ థౌజండ్ నైన్టీన్లో చెర్లా ఏరియాలో పార్టీ మెంబర్గా జాయిన్ అయ్యాడు. తర్వాత సెకండ్ సిఆర్సి కమాండర్ అయిన సాగర్తో త్రీ ఇయర్స్ ఆయన పనిచేశారు. అతని భార్య సోనీ టూ థౌజండ్ ఎయిటీన్లోనే she went into U G and she has worked for four to five years in second సిఆర్సిలో తను కూడా పనిచేసింది. సో వీళ్ళిద్దరూ మావోయిస్టు పార్టీలో జరుగుతున్న డిస్క్రిమినేషన్ కానీ అరాచకాలు, తర్వాత సెక్షువల్ హరాస్మెంట్ ఫీమేల్ క్యాడర్ పైన నడుస్తున్నది, దానికి తట్టుకోలేక మరియు గవర్నమెంట్ తీసుకుంటున్న డెవలప్మెంటల్ ఇనిషియేటివ్స్ దాంట్లో మోటివేట్ అయ్యి they want to lead a meaningful life అని ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. సో వీళ్ళు పార్టీలో ఉన్నప్పుడు ఒక నాలుగు అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేశారు. ట్వంటీ ట్వంటీ వన్లో బెచెరాకు మడుగు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ టూలో తిమ్మాపూర్ పుట్కేల్ బాసాగూడ పిఎస్ లిమిట్స్ ఆఫ్ బీజాపూర్లో పోలీస్ పైన జరిగిన అటాక్లో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ త్రీలో కుందేడ్ జాగర్గుండ అటాక్లో, తర్వాత ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ వన్లో ఉన్న తెర్రం అటాక్లో కూడా they participated. Maoist party innocent పీపుల్ని ఎక్స్టార్ట్ చేయడానికి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. I request all the people not to fall prey. వాళ్ళు చెప్పేది నమ్మొద్దు అని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత ఈరోజు it's an open request from the police department to all the people who are working in the Maoist party. వాళ్ళు సరెండర్ అయ్యి సరెండర్ కమ్ రీహాబిలిటేషన్ పాలసీలో ఉన్న అన్ని బెనిఫిట్స్ని వాళ్ళు ఉపయోగి ఉపయోగించుకొని ఒక మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో జాయిన్ అయ్యి మీనింగ్ఫుల్ లైఫ్ లైఫ్ని లీడ్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎలాంటి భయభ్రాంతులకి గురి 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 అయ్యాక సారీ గురి
గురి కాకుండా.
గురి కాకుండా వాళ్ళు మన police or any government official ముందు సరెండర్ అవుతే definitely we will ensure that they lead a normal meaningful life and they will get they will get all the benefits whatever they are deserved. Thank you.
Okay.